శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. ప్రతి ఆదివారము అష్టమి, అమావాస్య, పౌర్ణమి పర్వదినాల్లో ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించిన భక్తులందరికీ కూడా అన్న అమృతాన్ని పెట్టాలనేటటువంటి సంకల్పంతో ఈ ప్రయత్నం జరుగుతుంది. ఈ క్షేత్రానికి దర్శించిన భక్తులందరికీ కూడా స్వామివారికి నివేదించేటటువంటి మహానైవేద్యాన్ని, అన్న ప్రసాదాన్ని భక్తులందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అఖండ గోదావరి నదీ తీరాన సాక్షాత్తు దక్షిణ కాశీగా విరజిల్లేటటువంటి ఈ యొక్క రాజమహేంద్రవరంలో వెలిసినటువంటి ప్రపంచ ప్రఖ్యాత లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రంలో జరిగేటటువంటి ఈ యొక్క అన్న ప్రసాద సేవా కార్యక్రమంలో మీరు పాల్గొనండి. స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. అలాగే మన KALABHAIRAVA GURU సంస్థాన్ మఠానికి సంబంధించినటువంటి, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి మంత్రాలు కానీ ఎవరైనా బాధలలో, కష్టాలలో, దుఃఖాలలో ఉన్నటువంటి వారందరికీ షేర్ చేయండి. ఇక్కడ మనం ఒకటే, ప్రత్యక్షంగా మన ఎవరికి ఏవైనా సహాయం చేయలేకపోయినా పరోక్షంగా మనం పంపించేటటువంటి ఈ యొక్క పరిహారం వల్ల వారు బాగుంటే దానివల్ల మన జీవితంలో మన ఖాతాలోకి కూడా పుణ్యం జమ చేయబడుతుంది. ఇది పరోక్షంగా చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సేవ. అందరికీ కూడా ఎవరు ఎటువంటి కష్టంలో ఉన్నా ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరిని కలవద్దు, మీ తల్లిదండ్రులు కలవండి, వారి కాళ్లకు నమస్కారం సమర్పించి వారి దగ్గర నుంచి ఆశీర్వాదం పొందండి. మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రంలో కూర్చొని నామస్మరణ చేయండి. లేకుంటే మీ యొక్క గృహంలోనే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 4:15 నుంచి 7:15 మధ్యలో మీకున్నటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకొని మంత్రం జపించండి. సర్వ విధమైనటువంటి శ్రేయస్సు, మేలు తప్పక లభిస్తుంది మీకు, మీ కుటుంబానికి కూడా. అలాగే మన KALABHAIRAVA GURU YouTube ఛానల్లో పెట్టేటటువంటి ఈ యొక్క పరిహారాలు మీరు తప్పక పాటించండి. అద్భుతమైన ఫలితాలు పొంది ఆనందంతో, మహదానందంతో ఉన్నటువంటి వారు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎక్కడికి వెళ్ళొద్దు, మీ గృహంలో చేయండి. మీ అందరికీ శుభం కలుగుగాక.